మాది కర్నూలు జిల్లా ఆదోని మండలం పాండవగల్ల గ్రామం. TAHER VALI అనే పిల్లోడు హాస్పిటల్లో ఉన్నాడని మేము ఫండ్ కలెక్ట్ చేస్తున్నాము. చాలా మందికి కొన్ని అనుమానాలు వచ్చినాయంట. మీరు ఎవరు అనుమాన పడాల్సిన అవసరం లేదు. ఆ వ్యక్తి మా ఊరు పిల్లోడే, వీరేష్ అనేవాడు మా ఫ్రెండ్. TAHER VALI మేమంతా ఫ్రెండ్లు. మేమే TAHER VALI PhonePe పనిచేయడం లేదు. వాళ్ళ తమ్ముడు జైల్లో ఉన్నాడు, వాడిని కొట్టిన పిల్లోడు. కాకపోతే వాళ్ళ ఇంట్లో ఎవరిది ఫోన్పే నంబర్ లేదు కాబట్టి వాళ్ళ బావ హాస్పిటల్లో ఉన్నాడు. మీదే ఎవరిదైనా పెట్టండి అన్న దానికోసమే మేము ఈ పిల్లోని ఫోన్ నంబర్ పెట్టి ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా, హ్యాండ్ చేతికిచ్చే వాళ్ళ ద్వారా డబ్బు కనెక్ట్ చేసినాము. ఇప్పటి వరకు వచ్చిన డబ్బంతా పి వీరేషు అనే 9908202497 గల నంబర్కు ఫోన్పే ద్వారా వచ్చిన అమౌంట్ 1,30,200, గూగుల్ పే ద్వారా వచ్చిన డబ్బు 14,000 రూపాయలు, చేతికి ఇచ్చిన డబ్బులు 25,100 రూపాయలు, మొత్తం గాను 1,69,300 రూపాయలు ఇప్పుడు మా దగ్గర ఉన్నది ప్రస్తుతానికి. కానీ ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. దానికి పూర్తి బాధ్యులు మేమే. మొత్తము చేతితో ఇచ్చిన దాన్ని బుక్లో రాసుకున్నాము. ఫోన్పే ద్వారా మొత్తం హిస్టరీ ఉంటుంది. ఎప్పుడు ఎవరు ఎంతెంత వేసింది అనే దాన్ని మేము అంతా డిక్లేర్గా రాసి కూడా పెట్టుకున్నాము. కాబట్టి ఎవరు అనుమానించాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు దానం చేసిన దాతలందరికీ మా యొక్క నమస్కారాలు, కృతజ్ఞతలు.
సామాన్ తెచ్చుకుని వేరేవా?